సంగీతం వినకపోతే మాకు తృప్తిగా ఉండదు. So few words from you, Sunitha గారు.
అందరికీ నమస్కారం. Very good evening all of you, ladies and gentlemen. ఇవాళ మొట్టమొదటి రోజు తానా 24th conference జరుపుకుంటున్న శుభ సందర్భంలో అవార్డు స్వీకరించినటువంటి అవార్డు గ్రహీతలందరికీ కంగ్రాచులేషన్స్. ఇది ఒక ప్రెస్టేజ్, ఒక ప్రివిలేజ్గా భావించి అవార్డు స్వీకరిస్తారు అందరూ. ఈ గుర్తింపు కోసం చాలా సంవత్సరాలు ఎదురు చూస్తూ ఉంటారు చాలామంది. అలాగే ఇక్కడ ఎప్పుడెప్పుడు పర్ఫామ్ చేద్దామా అని అనుకునే నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ ఆర్పి గారు అండ్ మనకి ఇష్టమైన సింగర్స్, రేపు నేను ఎస్పి చరణ్ గారు, అలాగే ఎల్లుండి తమన్ గారి షోస్తో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి మేము ఇండియా నుంచి వచ్చాము. కాబట్టి అసలు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు అండ్ తానా కాన్ఫరెన్స్ సక్సెస్ఫుల్గా జరగటానికి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మనసారా ధన్యవాదాలు. Bhargavi, thank you so much. You're always like wonderful.
Thank you, thank you so much, and eagerly waiting for your concert tomorrow.
Thank you so much. Thanks for this wonderful opportunity. Chanti ఇంకా ఏమాత్రం వెయిట్ చేయడు. ఎగ్జాక్ట్లీ అదే నేను చెప్తున్నాను. Are you all ready?
Ready, ready, ready. అందరూ రెడీ.